చివరిలో ఈవోగా ఉన్నటువంటి రామారావు గారు రిటైర్ అయిన తర్వాత ఇప్పుడుండేటువంటి ఈవో రామచంద్ర మోహన్ గారు మూడు పదవి బాధ్యతలు నిర్వర్తిస్తా ఉన్నారు. ఆయన అడిషనల్ కమిషనర్గా, కమిషనర్గా, అమ్మవారి ఆలయ ఈవోగా ఆయన మూడు పదవి బాధ్యతల్ని నిర్వర్తిస్తా ఉన్నారు. ఆయన ఏ పదవి బాధ్యత మీద కూడా పూర్తి సమయం కేటాయించలేనటువంటి పరిస్థితి గురించి అందరికీ స్పష్టంగా తెలుసు. కమిషనర్గా వారు బాధ్యతలు నిర్వర్తించాలి, రాష్ట్రంలో అన్ని దేవాలయాల పనులు బాధ్యతలు చూసుకోవాలి. మరి అడిషనల్ కమిషనర్గా బాధ్యతలు చూసుకోవాలి, అమ్మవారి ఆలయ ఈవోగా బాధ్యతలు చేయాలి. మరి అమ్మవారి ఆలయంలో ఎక్కడైనా సరే ఆయన వారం రోజుల పాటు అక్కడే ఉండి పదవి బాధ్యతలు నిర్వర్తించే అవకాశం ఉందా? ఆయన మంచి వ్యక్తి, బాగా పనిచేస్తారు, కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. కానీ అమ్మవారి ఆలయంలో సమయం కేటాయించలేకపోవడం వలన అక్కడ అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, భక్తులకు సంబంధించిన సౌకర్యాల కార్యక్రమాలు, ఇంకా అనేక అంశాల మీద ఆయనకి సమయం చాలట్లేదు. కనుక మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు అమ్మవారి ఆలయానికి తక్షణమే రెగ్యులర్ ఈవోని నియామకం చేయాలి. గతంలో తెలుగుదేశం పార్టీ అనుసరించిన విధానాన్ని మరలా దుర్గగుడికి ఈవోగా ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని నియమించాలి, రెగ్యులర్ ఈవో నియమించాలి. అదేవిధంగా వారు కూడా ఐఏఎస్ స్థాయి అధికారి అయ్యి ఉండాలని కూడా ఈ సందర్భంగా మేమైతే కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మూడు నెలల నుంచి ఎందుకు ఎందుకు ఒక రెగ్యులర్ ఈవో నియమించలేకపోతున్నారు, సమాధానం చెప్పాలి. ఇంకా రెండో అంశం, మరి రాబోయే నెల రోజుల్లో పాలక మండళ్ళు కూడా నియామకం చేస్తామని చెప్తా ఉన్నారు. దేవాలయాల పాలక మండళ్ల నియామకంలో నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులను కానీ వారి కుటుంబాలకు కానీ అవకాశం కల్పించకూడదు. రౌడీ షీటర్లో, మాజీ రౌడీ షీటర్లో, భూ కబ్జాదారులో ఇట్లాంటి పాలక మండలిలో అవకాశం కల్పించకూడదు. అమ్మవారి ఆలయంలో కాంట్రాక్ట్లు అన్నీ కూడా హిందువులకే ఇవ్వాలి. చాలా కాంట్రాక్ట్లు అన్యమతస్తులు చేస్తా ఉన్నారు. ఆలయ ప్రతిష్ట దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. హిందూ ధర్మం, సనాతన ధర్మం గురించి మాట్లాడేటువంటి చాలా మంది, నేను ఎవరు ఒక్క వ్యక్తుల గురించి మాట్లాడతాను, చాలా మంది చాలా మంది ఈరోజు చూస్తా ఉన్నాం, ధర్నాలు చేస్తా ఉన్నారు, దీక్షలు చేస్తా ఉన్నారు. ఒక దగ్గరే కాదు కదా, వాళ్ళు కూడా స్వామీజీలు కూడా చేయాల్సింది. అమ్మవారి ఆలయంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల మీద కూడా మీరు దృష్టి సారించాలి కదా. అమ్మవారి ఆలయంలో చాలా కాంట్రాక్ట్లు అన్యమతస్తులు చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వారిని కాంట్రాక్టుల నుంచి తొలగించి హిందువులకే ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేనైతే కోరుతా ఉన్నా నేనైతే కోరుతా ఉన్నా దీని మీద కావాలంటే ప్రభుత్వానికి అన్ని వివరాలు ఆధారాలతో సహా అందిస్తాం. ఏ కాంట్రాక్ట్లు ఎవరు చేస్తా ఉన్నారు, ఏ పార్టీ అండదండలు ఉన్నాయి, ఇప్పుడు అధికార పార్టీలో ఏ నాయకుడు అండదండలు ఉన్నాయనేది పూర్తి సమాచారం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాం. ఇక్కడ రెగ్యులర్ ఈవోగా లేకపోవడం వలన పూర్తిగా పర్యవేక్షణ కొరవడింది. ఉద్యోగస్తులు ఇష్టాని రీతిన వారికి నచ్చినట్టు పనిచేస్తూ ఉన్నారు. అసలు మీరు బయోమెట్రిక్ ఎంతమంది వేస్తూ ఉన్నారు, వీరు ఎక్కడెక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు అనేది సీసీ కెమెరాలలో పర్యవేక్షించే విధానం లేదు. పట్టించుకునేటువంటి పరిస్థితి అంతకన్నా లేదు, పట్టించుకున్నటువంటి పరిస్థితి అంతకన్నా లేదు. గుడిలో పూర్తిగా రాజకీయ పార్టీల దుర్గంధం నిండిపోయింది. అమ్మవారి ఆలయ ప్రతిష్టని దిగజారుస్తా ఉన్నారు. ఉద్యోగస్తులు కూడా రాజకీయాలు ఎక్కువ చేస్తా, రాజకీయ పార్టీల పేరు చెప్పుకుంటా అమ్మవారి ఆలయ పవిత్రతను దెబ్బతీస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, అమ్మవారి ఆలయ ప్రక్షాళన చేపట్టి తీరాలి. దీని మీద చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు దృష్టి సారించాలి, దృష్టి సారించాలి. కొంతమంది ఉద్యోగస్తులు అయితే ఆలయంలో ఉన్నామని కూడా పట్టించుకోకుండా ఇష్టానుసారం బూతు పంచాంగం వాడుతా ఉన్నారంట. మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి, మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి.
ఇది సందర్భం కాదు కాబట్టి మీ పేర్లు చెప్పట్లా నేను. మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి. మీరు అమ్మవారి ఆలయంలో పనిచేస్తున్నారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మంచి భాష ఉపయోగించాలి, మంచి భాష ఉపయోగించాలి. రెగ్యులర్ ఈవో గారు లేకపోవడం వలన అమ్మవారి ఆలయంలో మీరు అందరూ కూడా చూశారు, చీరల కాంట్రాక్ట్ లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, ఐదారు కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని మరి నివేదిక కూడా బయటకు వచ్చింది. ఇంతవరకు ఎందుకు